ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నటువంటి ఒక మంచి వర్డ్ నేర్చుకుందాము. ఇది వచ్చేసి వాఫ్టింగ్. వాఫ్టింగ్ అంటే ఇలా ఇలా ఇస్తూ ఉంటాం కదా, సాంబ్రాణి పొగని ఇలా ఇలా అంటూ ఉంటామే, ఎక్కువగా దీన్ని వాఫ్టింగ్ అంటాం. అంటే ఒక ప్యూరిఫికేషన్ చేయడం కోసం. ప్యూరిఫికేషన్ అంటే అర్థం ఏంటంటే ఒక బ్యాడ్ స్మెల్ ఏదైతే ఉంటుందో దాన్ని పోగొట్టడం కోసం అది సాంబ్రాణి వేస్తూ ఉంటారనమాట. మరి సాంబ్రాణిని ఏమంటారు? బెంజాయిన్ రెజిన్ లేదా ఫ్రాంకిన్సెన్స్ ఇలా కూడా అనొచ్చు. మరి ఈ రకంగా ఇలా పొగ ఇలా పెట్టడాన్ని, అంటే పొగ అంటే ధూపం అంటాము. సో ఈ రకంగా ధూపం పెట్టడాన్ని మనము ఇన్సెన్సింగ్ లేదా సెన్సింగ్ లేదా స్మర్జింగ్ ఇలా కూడా అనొచ్చు. ఇన్ని రకాలుగా మనం వాడుతున్నాము. Usually we do this type of activities in rituals or in pujas. పూజల్లో కానీ రిచువల్స్లో కానీ ఇలాంటి ధూపాన్ని మనము ఇస్తూ ఉంటాము. అలాగే అగరబత్తిని మనము ఇన్సెన్స్ స్టిక్ అని అంటూ ఉంటాము. అలాగే దేవుడికి నేను కొబ్బరికాయ కొడుతున్నాను అని చెప్పినప్పుడు, నేను దేవుడికి కొబ్బరికాయ కొడుతున్నాను అనగానే I'm breaking coconut అనకూడదు, I'm offering coconut. లేదా మేకను కోస్తున్నాము, we are offering a goat, ఈ రకంగా చెప్పాలి. అంతే తప్ప ట్రూ ట్రాన్స్లేషన్ తీసుకున్నాం అనుకోండి ఇంగ్లీష్లో మీనింగ్ అనేది ఇల్లాజికల్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి టిప్స్ ఇంకా చాలా ఉన్నాయి. రేపటి నుంచి జనవరి 5 నుంచి మనం క్లాసెస్ ప్రారంభించుకుంటున్నాము. తప్పకుండా ఎవరైతే ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా జాయిన్ అవ్వండి. Thank you friends, bye.